నమస్తే. ప్రస్తుతం మనం ప్రజావాణి దగ్గర ఉన్నాం. ప్రజావాణి దగ్గర మొత్తం కబ్జాల కోణం, కబ్జాల పర్వం నడిచినటువంటి కోణాలను ఇప్పుడు ప్రజావాణి దగ్గర మాకు న్యాయం జరుగుతుంది అంటూ కూడా ప్రజావాణి రేవంత్ రెడ్డి స్టార్ట్ చేసినటువంటి ప్రజావాణి ఏదైతే ఉందో ఇక్కడికి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మాజీ ఎండోన్మెంట్ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డికి సంబంధించినటువంటి మేనల్లుడు, సినీ ప్రముఖ పెద్దగా చెప్పుకున్నటువంటి ప్రొడ్యూసర్లు, అదేవిధంగా గతంలో పలుమార్లు గవర్నమెంట్ సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చినా కూడా 30,000 కోట్ల ఆస్తిని అప్పనంగా తినే ఆలోచనలో గత ప్రభుత్వం ఉన్నది. ఆయనకు సంబంధించి పెద్ద పెద్ద వాళ్ళ హస్తం ఉండడం కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. రంగనాథ నగర్ ఇళ్ల స్థలాల యాజమాన్య సంఘం అంటూ కూడా registration number 2211/1987 and 787/2000 అంటూ కూడా 2002లోనే ఇది జరిగింది. ఇప్పుడు తర్వాత కాలంలో ఇక్కడ ఏం జరిగింది అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. ఇచ్చినటువంటి ఇష్యూ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి పెద్ద పెద్ద వాళ్ళు ప్రముఖులు కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా ఇన్వాల్వ్మెంట్ తో భాగంలోనే ఇక పూర్తిగా మాకు న్యాయం జరిగేది ఎప్పుడు అంటూ కూడా ప్రభుత్వం మారింది, ప్రభుత్వంతో మార్పు కోరుకున్నాం. మార్పు కోరుకున్న తర్వాత కూడా మాకు ఎలాంటి న్యాయం జరగడం లేదు. అసలు మాకు గతంలో హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ పెద్ద పెద్ద తలకాయలను కలిస్తే ఆ పెద్ద తలకాయలే మమ్మల్ని మింగేసే ఆలోచనలో ఉన్నారు. మింగేసి మా భూ బకాసులు ఏదైతే 90 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఉందో అది హైదరాబాద్ లోనే హాట్ కేక్ లాంటి ల్యాండ్ అది. ఎందుకంటే గోపన్పల్లి కావచ్చు, శేరిలింగంపల్లి సంబంధించినటువంటి సమీప ఫ్లాట్లు ఏదైతే ఉన్నాయో అది మినిమం గజం ఒకటి వచ్చేసి 1,00,000 నుంచి 5 లక్షల మధ్య పలుకుతున్నటువంటి రేటు. ఇక్కడ మొత్తానికి మొత్తంగా ఇక్కడ 200 గజాలు 300 ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఏంటి, ఏం జరిగింది, అసలు ఎప్పుడు కొన్నారు మీరు?
ఓకే, ఇది మేము 1987లో లేఅవుట్ అయింది సార్. అప్పట్లో అందరికీ జీపీ రైతుల దగ్గర నుంచి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి అంతా లేఅవుట్ గీసేసి పర్మిషన్ తీసుకొని అందరికి అమ్మాడు. అందులో 200 గాయాలు ఉన్నాయి, 300 గాయాలు ఉన్నాయి, 500 గాయాలు ఉన్నాయి. ఆ రోజుల్లో గజం వచ్చేసి 200, 300 ఉంది. ఇప్పుడు ఇది 1987.
కాదు, 10 రూపాయలు 15 రూపాయలు ఆ రోజు గజం ఉన్నది. ఇవాళ 80,000 నుంచి 1,00,000 రూపాయలు గజం పోతుంది.
ప్రస్తుతం ఇప్పుడు అక్కడ 1.5 లక్షలు, 2 లక్షలు ఉన్నాయి రోడ్ ఫేసింగ్ అయితే. కొంచెం లోపలికి వెళ్తే 80,000, 1,00,000 రూపాయలు కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. పెద్ద లేఅవుట్ కదా, చాలా పెద్ద లేఅవుట్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అయితే అప్పటి నుంచి మేము ఉన్న తర్వాతకి, అప్పటి నుంచి ఒక 15 సంవత్సరాల తర్వాతకి 2002 ఆ టైంలో ఈ దగ్గుబాటి సురేష్ ఫ్యామిలీ ఏదైతే ఉందో, దగ్గుబాటి సురేష్ ఫ్యామిలీ దీన్ని ఎకరాల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము అని చెప్పారు. కానీ మాకు ఎంతో డాక్యుమెంట్ కూడా చూపించలేదు. చేసుకున్నాము అని చెప్పేసి ఒకసారి పుకారు పుట్టింది. సర్లే అని చెప్పేసి అనుకున్నాం మేము. అందులో మేము ఆల్రెడీ 150 మంది ఫ్యామిలీస్ ఉంటున్నాము. కరెంటు బిల్లు ఉన్నాయి మాకు, వాటర్ బిల్లు ఉన్నాయి, ఎల్ఆర్ఎస్ ఉంది, ఎల్ఆర్ఎస్ ఫైనల్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి.
అయితే ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఇందులో ఇంద్రకరణ్ రెడ్డి అల్లుడు రంజిత్ రెడ్డి అనే అతను ఎలా వచ్చిందో తెలియదు, నాకు ఒక 2 ఎకరాల రిజిస్ట్రేషన్ ఉంది అని చెప్పాడు. మేము కూడా డాక్యుమెంట్ చూడలేదు, చూపించలేదు వాళ్ళు మాకు ఉంది అని చెప్పేసి అదొక పుకారు వచ్చింది. ఆయన మొత్తాన్ని మేనేజ్ చేసి జిహెచ్ఎంసీని వీళ్ళందరినీ మేనేజ్ చేసి, సురేష్ నాయుడు వెనకాల ఉన్నాడు, ఈయన రంజిత్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళందరూ పోలీస్ డిపార్ట్మెంట్ని మున్సిపాలిటీ వాళ్ళని అందరినీ మేనేజ్ చేసి మాకు డిమాలిష్కి పర్మిషన్లు ఉన్నాయని చెప్పేసి, రైటు డిమాలిష్కి పర్మిషన్లు ఉంటే ఎప్పుడు చేయాలి సార్? డే టైంలో చేయాలి కదా. నీకు అధికారం ఉన్నప్పుడు బాజాపాగా చేయి నువ్వు డే టైంలో చేయకుండా 200 గుండాలను పెట్టేసి 20 క్రేన్లు పెట్టేసి డీసీబీలను పెట్టేసి అన్ని పెట్టేసి నైట్ నైటు ఆ 200లో 50 పైన ఆడవాళ్ళు ఉన్నారు గుండాలు. మేము అక్కడ పోవటానికి కూడా మాకు అధికారం లేదు. ఆల్మోస్ట్ ఇక్కడ మన బారికేడ్లు పెడుతుంటారు కదా పోలీసులు, ఆ రేంజ్లో వాళ్ళు ఒక పెద్ద గుండాలు చైన్ ఉందన్నమాట రోడ్లకి రాకుండా. ఆ లేఅవుట్ దగ్గరికి పోకుండా మమ్మల్ని ఆపారు. మేము అందరం కూడా పోలీస్ స్టేషన్కి ఫోన్లు చేసాం. ఫోన్లు చేస్తే వాళ్ళకి తెలుసు విషయం, క్లియర్గా తెలుసు, ఎక్కడుందనే సంగతి తెలుసు. ఎందుకంటే గత 3-4 రోజుల నుంచి అడావుడు జరుగుతూనే ఉంది అక్కడ. తెలిసినా కానీ వాళ్ళు ఎవ్వరు కూడా మాకు సపోర్ట్ చేయలేదు, మా దగ్గర రాలేదు. అందులో లిటరల్గా మమ్మల్ని కొట్టడానికి కూడా వచ్చారు, కొంతమంది కొట్టారు కూడా. కొట్టామని చెప్పి మేము కంప్లైంట్ ఇచ్చాము, పర్సనల్ పేర్లు రాసాము, ఎఫ్ఐఆర్ కూడా చేయమన్నాము. ఎఫ్ఐఆర్ చేయమని తిరగ్గా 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 కంటి తుడుపులాగా మమ్మల్ని భరించలేక ఎఫ్ఐఆర్ చేశారు.
అంటే మీ సెక్టార్కి సంబంధించినటువంటి ఎస్ఐ ఉంటాడు కదా, ఆయన పేరేం పేరు?
నవీన్ రెడ్డి ఉండే అప్పుడు ఎస్ఐ. నవీన్ రెడ్డి కూడా వాళ్ళకి అవతల వాళ్ళకి సహకరించిండు.
నవీన్ రెడ్డి అప్పుడు ఎస్ఐ.
ఆ టైంలో నవీన్ రెడ్డి అనే అతను ఉండిండండి.
ఆగు.
ఆ టైంలో నవీన్ రెడ్డి అనే ఎస్ఐ ఉన్నాడు. ఆ ఎస్ఐయే మమ్మల్ని భరించలేక, ఇంతమంది గుంపు పోతున్నాం కదా రోజు పోలీస్ స్టేషన్కి, భరించలేక ఏదో కంటి తుడుపుకి ఎఫ్ఐఆర్ చేస్తున్నా అని చెప్పేసి ఎఫ్ఐఆర్ చేశాడు.
కాదు, కూలగొట్టడానికి కూడా ఆయన సహకరించిండు.
మేము ఇచ్చిన పిటిషన్లో చాలా క్లియర్గా రాసాం, ఎవరు దీనికి వెనకాల ఉన్నది, ముందు ఉన్నది ఎవరు, ఆ రోజు ల్యాండ్లో ఎవరున్నారు, వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ మేము పిటిషన్లో రాసాము. ఆ రౌడీల వాళ్ళలో కూడా మేము పట్టుకుని హోల్డ్ చేసాము, ఇద్దరు ముగ్గురిని హోల్డ్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా తీసుకున్నాం. తీసుకుని అందులో పిటిషన్లో ఇంక్లూడ్ చేశాం. అయినా కానీ ఆ నవీన్ రెడ్డి ఎస్ఐ ఏం చేశారంటే ఆ పిటిషన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని ఎఫ్ఐఆర్లోకి రాయలేదు. రాయకుండా అన్నోన్ యూజర్స్ అని రాశాడు. ఈ రోజుకి అది నెక్స్ట్ స్టెప్ వెళ్ళాలా వద్దా? అన్నోన్ యూజర్ అయితే నీ జాబ్ ఏంటి కనుక్కోవాలి కదా, ఎవడనేది కనుక్కోలేదు కదా నువ్వు. ఈ రోజుకి కూడా కనుక్కోకుండా ఈ రోజు కూడా ఎందుకు పెండింగ్లో ఉంది? ఒకవేళ దోషం అనుకుంటే శిక్ష చేయండి పర్లేదు, ఎఫ్ఐఆర్ రాసినప్పుడు దాన్ని ఎందుకు ముందుకు తీసుకెళ్ళట్లేదు అసలు?
న్యాయంగా ఉండాలి. నువ్వు పెద్దోను అయినప్పుడు అందరికీ న్యాయం చేయాలి.
అమ్మా
నువ్వు మా 200 గజాలు ఉంది సార్, మా 200 గజాలు ఉంది.
ఎన్ని గజాలు ఉంది?
పోనీ మాకంటే ముందు నీది రిజిస్ట్రేషన్ ఉందనుకో, మాకొచ్చి మందిలో నిలబెట్టి నీకంటే ముందు మేము ఉన్నామమ్మా అని చూపించమని వదిలేస్తాం. కానీ నువ్వు ఏడంగానో దొంగ సాటున ఎక్కడెక్కడో ఉండి నాదుంది అని వస్తే నీది ఉన్నదంటే మేము ఎట్లా నమ్మకం పడతాం? నీది ఉన్నది మా ప్రజలలోకి వచ్చి నాదుందా నీదుందా అని మా ప్రజలల్లో మాట్లాడి చూపియండి, వదిలేసిపోతాం మేము. మాకు అబద్ధమా?
మీరు రిజిస్ట్రేషన్ ఫ్లాట్ మీరు ఎందుకు వదులుకుంటారు?
అదే మాకంటే ముందు ఉన్నాడు అనుకో వదిలేస్తాం, మాకంటే ఇంకోకుంటే మేమెందుకు వదిలేస్తాం?
ఎవరు లేరమ్మా,
ఎవరు లేరు, ఎవరు లేరు.
మనం చెప్తున్నాం, నువ్వు ధైర్యస్తుడు అయితే మా ముందుకు రా, మా ముందుకు వచ్చి మా కష్టనిష్టాలు చూడు.
85, 87 రిజిస్ట్రేషన్ ప్లాట్లు అవి.
మాకిచ్చే ఉద్దేశం ఉందా? నువ్వు గుంజుక తినేది మాది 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 దౌర్జన్యంగా గుంజుక తినేది ఉందా?
50 ఏళ్ళ నుండి కిరా కొంపలో ఉన్నాం.
మా దీన్ని నువ్వేం బాగుపడతావురా? కోట్లకు ఉంది, మా గరీబోళ్ళ దీన్ని ఏం బాగుపడతావు? నువ్వు ఇచ్చేది పోయి మా దగ్గర నువ్వు గుంజుకొని తింటావా? నువ్వు రెడ్డి కులానికే ఇన్సర్ట్ వాడు, రెడ్డి అని చెప్పడానికే. నువ్వు రెడ్డి అంటే 10 మందికి న్యాయం చేయాలి, 10 మందిని ఇది చేయాలి, 10 మందిని కలిసి నువ్వు దోసుకొని తినట్టే నువ్వేం రెడ్డివి? ఏం రెడ్డివి? మేము 3 ఏళ్ళు 4 ఏళ్ళ సంది తిరుగుతున్నాం. ప్రతి సంవత్సరం పోయాడ జెండా గేటుకు బయట ఎగరేసి వస్తున్నాం మేము. మమ్మల్ని అండ్లకు రాణిస్తలేరు, కుక్కలను పెట్టిండు, గుండగాళ్ళను పెట్టిండు. మేము పోగానే పోలీసు వ్యాన్లు వస్తూనే ఉన్నాయి.
ఇప్పటికి వెళ్ళండి, ఇప్పటికి ఉన్నారు లోపలనే, షెడ్ లోపలనే ఉన్నారు.
మేము పోగానే పోలీసు వ్యాన్లు వస్తూనే ఉన్నాయి. ఎట్లా వస్తున్నాయి?
అక్కడ టెంపుల్ ఉందండి, మాది టెంపుల్ ఉంటే టెంపుల్ మొత్తం
సీసీ కెమెరాలు పెట్టిండు.
టెంపుల్ కూడా కూలగొట్టేసి
సేమ్ సినిమా ఫీల్డ్లో ఏ విధంగా చూపిస్తారో రాత్రి రాత్రి గుండాలను పెట్టి ఆ విధంగా మొత్తం ఫ్లాట్లు మొత్తం మటాన్ చేశారు.
అదే సీసీ కెమెరాలు పెట్టిండు. మేము పోగానే కెమెరాలు అవుతున్నాయి.
వాటర్ ప్లాంట్ ఉండే, టెంపుల్ ఉండే.
పెట్టనున్నట్టుగా అర్థమైతా ఉంది. ఇక్కడ ఒకసారి ప్రజావాణి దగ్గర చూసుకోవచ్చు, పూర్తిగా పోలీసులకు సంబంధించినటువంటి బందోబస్తుని ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇక్కడ జీవో నెంబర్ 46 సంబంధించినటువంటి అభ్యర్థులు రాబోతా ఉన్నారు. వాళ్ళు ధర్నా చేయబోతే ఇక్కడ గందరగోళ పరిస్థితి నెలకొని ఉన్నది కాబట్టి అరెస్ట్ చేసే పర్వానికే ఇక్కడ వెహికల్స్ కనిపిస్తా ఉన్నాయి కదా. గతంలో నియంత కేసీఆర్ చేసినట్టుగానే మరోసారి నిరుద్యోగుల 1,80,000 ఓట్లతోటి గెలిచినటువంటి ఫామ్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఈ రోజు పోలీసు వాళ్ళ అధికారంలోకి తీసుకొని కబంధ హస్తాల్లో పెట్టుకొని ఎవరైతే జీవో నెంబర్ 46 సంబంధించినటువంటి బాధితులు రాబోతా ఉన్నారు అని తెలిసిన వెంటనే ఇక్కడ అరెస్ట్ల పర్వం మొదలు పెట్టడానికే దాదాపు మీరు చూసుకోవచ్చు. ఏ రోజు కూడా ప్రజావాణి దగ్గర మొదలైనప్పటి నుండి కూడా ఇక్కడ ఇంతమంది పోలీస్ బందోబస్తు కానీ పోలీస్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరూ లేకుండే. మరి ఎందుకు ఈ రోజు అంటే రేవంత్ రెడ్డి ఎవరైతే నిరుద్యోగుల బలంతో, నిరుద్యోగుల గలంతో విద్యార్థులంతా లోకం కదిలి ఆ కేసీఆర్ నియంత్రణ గద్దె దించాలన్నటువంటి నిరుద్యోగులను మరోసారి అరెస్ట్ చేయబోతా ఉన్నారా? ఇవి కూడా క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి. ఎప్పుడు ఏనాడు ఏ విధంగా లేనట్టు ఇక్కడ ప్రజావాణిలోకి జ్యోతిబాబా పూలే భవన్లోకి మీరు ఎవరైనా సాధారణంగా వెళ్ళొచ్చు అంటూ కూడా ఆ రోజు ఏతుల మాటలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు మీడియాని లోపల కొనిస్తలేడు. అదేవిధంగా ఎవరైనా జీవో నెంబర్ బాధితులు వచ్చి ఎన్ని రోజులని మేము దరఖాస్తులు చేసుకోవాలి, మాకు న్యాయం ఎప్పుడు జరుగుతుందని చెప్పుకునే లోపే ఇక్కడ పోలీస్ వెహికల్ చూపి సాయి ఒకసారి అక్కడ చూపి వెహికల్స్ కూడా పూర్తిగా ఇక్కడ తీసుకొచ్చి పగడబందీగా ముందుగానే ప్లాన్ చేసుకుని గొర్రెలను ఎక్కించినట్టు ఎక్కియబోతా ఉన్నారు అనేది కూడా అర్థమవుతా ఉంది. ఇక్కడ పోలీస్ వ్యాన్లు అసలు ఎందుకు? ఇక్కడ ప్రజావాణి దగ్గర స్వేచ్ఛ స్వాతంత్రం ఉన్నది, స్వేచ్ఛ వాయులు ఉన్నాయని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఈ వ్యాన్లను తీసుకొచ్చి ఏం చెప్పబోతా ఉన్నారు? అక్కడ కూడా పోలీస్ అధికారులు ఎందుకు వెయిట్ చేస్తా ఉన్నారు? ఇన్ని రోజులు లేనటువంటి పోలీస్ బందోబస్తు కానీ, ఇన్ని రోజులు లేనటువంటి పోలీస్ అధికారులు కానీ ఇప్పుడు ఈ రోజు ఎందుకు ఇంతగానం మోహరించడానికి కారణం ఏంటి? ఒకసారి మనం అక్కడికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఏంటి ఏం జరుగుతా ఉంది అసలు ప్రజావాణి వద్ద? అసలు పోలీసులు కూడా పూర్తిగా ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు. ఎవరు వస్తే ఎవరు ఎక్కిద్దాం లోపలికి, ఇన్ని రోజులే మనం గ్యాప్ వచ్చి ఇన్ని రోజులు కేసీఆర్ ప్రభుత్వం లేకపోయా ఎవరిని ఎక్కేయకపోతే అనే ఇంట్రెస్ట్ కూడా చూపిస్తున్నట్టుగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి మాటలు 60 ఏళ్ళ 100 రోజులలో చేస్తున్నటువంటి పనులు చేయకపోతే, ఇక్కడ దరఖాస్తు చేసుకున్నటువంటి నిరుద్యోగులకు న్యాయం చేయకపోతే వాళ్ళందరూ ఎవడన్నా ఇక్కడికి వచ్చి అడిగే ప్రయత్నం చేస్తే ఇదే జీపులోకి ఎందుకు అని మిమ్మల్ని మీ మీదనే పడడానికి కారణం ఏంటన్నా?
యాక్చువల్లీ మాది లేఅవుట్ వచ్చేసి, లేఅవుట్ నేమ్ మాది రంగనాథ్ నగర్ ప్లాట్ ఓనర్స్ అండి. ఇది గోపన్పల్లి శేరిలింగంపల్లి పరిధిలోకి వస్తుందండి. ఇది ఇక్కడ ప్లాట్లు వచ్చేసి 86 to 89 మధ్యలో అప్పుడు గ్రామ పంచాయతీ లేఅవుట్ ప్రకారం మొత్తము సుమారు 1400 పైన ప్లాట్లు వేయడం జరిగిందండి. ఇక్కడ అయిన తర్వాత ఈ 2000 ఒక 14-15 ఏళ్ళ తర్వాత అక్కడ మన ఈ సురేష్ బాబు వీళ్ళు ఎప్పుడైతే IT develop అవుతుందో అనే ఉద్దేశంతో వాళ్ళు మళ్ళా మన సమ్ ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేసేసి రీసెంట్గా 2021 రోజు మన కొంతమంది టీఆర్ఎస్ పొలిటీషియన్స్ మన ఇంద్రకరణ్ రెడ్డి అల్లుడు రంజిత్ రెడ్డి, మర్రి శశిధర్ రెడ్డి, కాకతీయ ఇండస్ట్రీస్ రవిప్రసాద్, తర్వాత మన ఇంటర్నేషనల్ అకాడమీ సుశ్రుత్, ఇట్లా వీళ్ళు మన జలవిహార్ రామరాజు కూడా దీంట్లో కొంతమంది కలిపి ఈ టీఆర్ఎస్ పొలిటీషియన్స్తో కలిపి రాత్రి రాత్రే 2021 రోజు 2021 అక్టోబర్ 30 రోజు రాత్రి రాత్రే సుమారు 150కి పైన రూములు మాయి కూలగొట్టి మాకు ఎల్ఆర్ఎస్లు, కరెంటు బిల్లులు, రూమ్స్, టెంపుల్, అంగన్వాడీ అన్ని నేలమట్టడం చేయడం జరిగిందండి. ఈ విషయమై మేము ఎంత పిల్లర్ టు పోస్ట్ ప్రతి డిపార్ట్మెంట్కి వెళ్ళినామండి. మేము టెంపుల్స్
అంటే టెంపుల్స్ కూడా కూలగొట్టారు. సురేష్ బాబు అనే ఒక ప్రొడ్యూసరు అయ్యప్ప మాల వేసుకొని ఆయన
ప్రొడ్యూసరు అయ్యప్ప మాల అని అతను వేసి ఆ మాలలు అవన్నీ ఓన్లీ చూడ్డానికేనండి, బయట లోపల మనసు అట్లాంటిది ఏం లేదు. చాలా మంది అండి అప్పట్లో.
బేగంపేటకు సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి బేగంపేట పార్టీగడ జన చైతన్య వడ్డెరస అభివృద్ధి సంఘం అంటూ కూడా చాలా భారీ ఎత్తున వచ్చినటువంటి సందర్భం కనిపిస్తా ఉంది. అసలు ఏంటి అన్న ఒకసారి ఏంటి అసలు ఏంది సమస్య ఏంటి, ఇంతమందితో కలిసి ఎందుకు వచ్చారు?
పాటిగడ్డలో బేగంపేట ల్యాండ్ 3 ఎకరాలు 10 గుంటలు, 10 గుంటల్లో 2 ఎకరాలు స్కీమ్ అయింది. అప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 156 పట్టాలు ఇచ్చింది. తర్వాత జీవనోపాధి రాళ్ళు కొట్టుకొని జీవించే వాళ్ళము. మా నాన్నలు కానీ మా తాతలు కానీ 80 ఏళ్ళ సంది అక్కడనే జీవించే వాళ్ళము రాళ్ళు కొట్టుకొని. జీవనోపాధి లేకుండా స్కీమ్ అయింది. మా దాన్ని కబ్జా చేసి మహావీర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు కబ్జా చేసి వాడు 1 బ్లాక్ 10 వాళ్ళది, వాడు 1 బ్లాక్ 8 మాది.
ఎన్ని ఎకరాలు?
3 ఎకరాలు 10 గుంటలు, అందరూ 2 ఎకరాలు స్కీమ్ అయింది, హౌసింగ్ సెల్ అయింది. ఒక ఎకరా 10 గుంటలు, ఒక ఎకరా 10 గుంటలు రాళ్ళు కొట్టుకొని జీవనోపాధి చేస్తుంటుంది. దాన్ని వాళ్ళు వచ్చి మన మహావీర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు కబ్జా చేసి దాన్ని ఇప్పుడు అపార్ట్మెంట్ కట్టారు, కన్స్ట్రక్షన్ కంప్లీట్.
అంటే ఇంతకుముందు గవర్నమెంట్ కాడికి ఎప్పుడైనా పోయిరా?
అన్నీ తిరుగుతూనే ఉన్నాము. గత ప్రభుత్వం 10 ఏళ్ళ సంది తిరుగుతూనే ఉన్నాం. అన్ని పిటిషన్లు వేస్తూనే ఉన్నాము, అన్ని పిటిషన్లు వేస్తూనే ఉన్నాం. ఆర్డీఓలు ఇచ్చినాము, రంగారెడ్డి కలెక్టర్కి ఇచ్చినాము, మేడ్చల్ కలెక్టర్ గారికి ఇచ్చినాము. ప్రతి ఒక్కటి మెమోరం చూసుకోండి.
చెప్పండి, చెప్పండి అన్న, ఏంటి అసలు ఏంది అంటే ఎవరు కబ్జా చేశారు, దీనికి సంబంధించి ఏమన్నా డీటెయిల్స్ ఉన్నాయా?
ఇప్పుడు మాది ఒడ్డర బస్ బేగంపేట పాటిగడ్డ జన చైతన్య ఒడ్డర సంఘం నుంచి వచ్చినాం మేము. మా సంఘం వాళ్ళ అభ్యర్థం ఏంటంటే 3 ఎకరాల 10 గుంటలు మాకు అప్పట్లే గవర్నమెంట్ ఇచ్చింది. దాంట్లో 2 ఎకరాలలో మాకు ఆల్రెడీ హౌసింగ్ స్కీమ్ అయింది. హౌసింగ్ స్కీమ్ అయిన తర్వాత మా జీవనోపాధి కోసం 1 ఎకరా 10 గుంటలు జీవనోపాధి కోసం పెట్టుకున్నాం, రాళ్ళు కొట్టుకుని జీవించడానికి. 2013 వరకు మంచిగానే సాగింది. ఆ తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014లో దౌర్జన్యంగా అక్రమంగా
13
ఇది ఒక్క నిమిషం
రైట్, ఇక్కడ ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మెల్లగా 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 మెల్లగా. 1980 సంవత్సరానికి సంబంధించింది ఇది.
80లో ఇది మా పెద్దవాళ్ళు
వీళ్ళ ముందు తరం వాళ్ళు వీళ్ళు. తర్వాత 1970లో కూడా వీళ్ళ దగ్గర మా వాళ్ళు ఉన్నారంటూ కూడా ఫోటోలు చూపిస్తా ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత 1992 సంబంధించినటువంటి బండారు దత్తాత్రేయ గారు ఇనాగ్రేషన్ సంబంధించినటువంటిది ఒకటి ఉన్నది.
బండారు దత్తాత్రేయ గారు
ఇక్కడ మరికొన్ని ఫోటోలు ఉన్నాయి.
ఇట్లుండే 2013 వరకు.
2013 వీళ్ళ దగ్గర ఉన్నప్పుడు వీళ్ళు సంసారాలు, వీళ్ళ కులవృత్తి కాబట్టి ఇది చేసుకుంటూ బతికినటువంటి కాలాలు.
ఇదన్నీ మా ఇండ్లు
వీళ్ళకు సంబంధించినటువంటి 3 ఎకరాల 10 గుంటలు ఉన్నట్లు దీంట్లో ఎకరం వదిలేశారన్న ల్యాండ్కి.
10 గుంటలు, ఎకరము 10 గుంటల ల్యాండ్.
ఎకరం 10 గుంటలు వదిలేసి 2 ఎకరాల్లో వీళ్ళు ఇల్లులు కట్టుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. తర్వాత 2016లో మీరు ధర్నాకు దిగినటువంటి పరిస్థితి. ఆ 2016లో ధర్నాకు దిగిర్రు. తర్వాత 2022లో ఇది కన్స్ట్రక్షన్ అయింది.
మహావీర్ కన్స్ట్రక్షన్ వారు
మహావీర్ అన్న చెప్పండి అసలు ఏంటి, అంటే ఇంతమంది ఉన్నారు కదా, మీ యొక్క సంఘాలు ఉంటాయి, మీకు మీ సంఘ నాయకులు ఉంటారు, మీ చేతులకి వెళ్ళి పోవడం ఎలా అన్న?
2013 నుంచి మేము ఆల్రెడీ పిటిషన్లు ఇచ్చుకుంటూ వస్తున్నాం ప్రతి ఒక్క ఆఫీస్. కానీ ఎవరు మాకు సానుకూలంగా స్పందించలేదు. దీంట్లో మాకు కొంచెం సహకరించి మర్రి శశిధర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అయితే చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మీరు జాగ్రత్త, మీ ప్రాణాలకు హాని కావద్దు, నేను ఏదున్నా 4 రోజులు లేట్ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, అది మీ భూమి కాబట్టే ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుందని ఇన్ని రోజులు మేము చూసుకుంటూనే వస్తున్నాం. 2013 నుంచి స్టార్ట్ చేసినాం మేము అప్లికేషన్లు ఇచ్చడము, వాడికి పోయి మేము తిరిగి రావడము. ఒక్కొక్కసారి 10 రోజులు పట్టింది, 12 రోజులు పట్టింది. అక్కడ పోయి కలెక్టర్ గారు ఉండరు కదా, ఆయన వేరే పనుల మీద తిరుగుతూ ఉంటాడు. ఏ ఆఫీస్కి పోయినా మాకు స్పందన లేనే లేదు. దీంట్లో సర్వే డిపార్ట్మెంట్కి వెళ్ళినా సర్వే డిపార్ట్మెంట్లో 100 సార్లు వెళ్ళిన ఇంతవరకు అక్కడి నుంచి ఏదీ లేదు. సరే సార్, కనీసం ఆ ల్యాండ్ మాది కాదు అని ఏదైనా పత్రం ఇచ్చారు అనుకో, దాన్ని పట్టుకొని మేము కోర్టుకు వెళ్తాము అని అంటే కూడా ఇంతవరకు ఎటువంటిది ఇచ్చింది లేనే లేదు. దీంట్లో మళ్ళీ ఆల్రెడీ మనం ఏం చేసినామంటే ఇది భూమి మాది కాబట్టి ఇప్పుడు బిల్డింగ్ కట్టిర్రు, అక్కడ కట్టిన వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయొద్దు, ఆ భూమి మాదా కాదా తేలినంత వరకు రిజిస్ట్రేషన్ చెయ్యొద్దని సంబంధిత అధికారులకు కూడా తెలియజేసినాం.
సర్టిఫికేషన్ ఉండాలి.
రైట్, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం చేసినటువంటి 7 నెలల బకాయిలు మాకు చేయాలి. ఆల్రెడీ ఈ ప్రభుత్వం వచ్చి కూడా ఒక నెల సమయం గడుస్తున్నా కూడా మాకు మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించినటువంటి 7 నెలల బిల్లులు రావాలి అంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విషయం. అలా చెప్పండి, ఏంటి అసలు ఎన్ని రోజుల పైసలు రావాలి మీకు, అసలు ఏం జరుగుతుంది?
7 నెలల నుంచి 3000 రూపాయలు కనీసం బతకడానికి కూడా సరిపోని 3000 రూపాయల జీతం కూడా 7 నెలల నుంచి ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది గత ప్రభుత్వము. ఈ ప్రభుత్వానికి మా యొక్క గోడు తెలుపుకోవడానికి, ప్రభుత్వానికి వినిపించడానికి ప్రజాపాలన ద్వారా ప్రభుత్వం తెలియాలని రాష్ట్రంలోని అందరూ మధ్యాహ్న భోజన కార్మికులందరూ కదిలి వచ్చి ప్రభుత్వానికి మా విన్నపం ఏమిటంటే, గత 6-7 నెలల నుంచి బిల్స్ కూడా రాలేవు. మెస్సు పిల్లలకు ఈ కూరగాయలు భోజనం పెట్టిన బిల్స్ రాలేవు, ఎగ్స్ బిల్స్ రాలేవు. ఈ కనీస వేతనం 3000 ఇస్తున్నారు, కనీస వేతనం కూడా మాకు లేదు. ఆ 3000 జీతం 7 నెలల నుంచి పెండింగ్ ఉన్నది. అవి వెంటనే రిలీజ్ చేయాలా. మేము కూడా మాకు పిల్లలు ఉన్నారు సార్, మాకు భార్య పిల్లలు ఉన్నారు. ఆ 3000 జీతం 7 నెలల నుంచి మీ దగ్గరనే పెట్టుకుంటే ఇక మేము ఏం పని చేసుకొని మేము ఎట్లా బతకాలి? మా ఉపాధి అన్ని వెళ్ళాల, పిల్లలకు భోజనం పెడుతున్నాం, మేము ఉపవాసం ఉంటున్నాం. ఇది దీన్ని ఏ విధంగా మేము పరిష్కారం చేసి తొందరగా పండగ లోపల మా యొక్క బిల్లులన్నీ మా జీతాలన్నీ క్రెడిట్ చేయాలని ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నాం.
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు అడిగే ప్రయత్నం చేయలేదా, లేకపోతే వాళ్ళ దగ్గరికి గత ప్రభుత్వం దగ్గరికి మీ విన్నపాలు తీసుకుపోలేదా?
గత ప్రభుత్వం దగ్గరికి విన్నపాలు చేసినాము, ధర్నాలు చేసినాము, ఎన్నో చేసినాము. కానీ ఈ pragathi bhavanకి వచ్చి చెప్పుకునేంత ఛాన్స్ లేకుండా ఈ ప్రభుత్వం అది కల్పించింది. అయినా మేము ఇప్పటికీ 4 సార్లు వస్తుంది, సమస్య సాల్వ్ కాలేదు. రేవంత్ రెడ్డి గారికి విన్నపించడం ఏంటంటే, సార్ గరీబ్ గాళ్ళు 80,000 మంది వర్కర్లు ఉన్నాం. ఆ 3000 రూపాయలకు పొద్దున 8 గంటలకు పోయి సాయంత్రం 3 గంటల వరకు స్కూల్లో నుండి పని చేసుకొని వస్తున్నాము. కానీ మా ఇబ్బందులు ఆలోచించి ఆ 3000 రూపాయల జీతం 7 నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి, వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
అమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారమ్మా?
22 సంవత్సరాలు.
అంటే మీ డబ్బులు మీకు మీ జీతాల పరిగా మీకు నెల నెల ఇవ్వలేదా?
నెల నెల ఇవ్వలేదు. మాకు ఫస్ట్ 1000 రూపాయల జీతమే ఉండే. ఆ 1000 రూపాయల నుంచి పోయిన సంవత్సరం పోయిన ప్రభుత్వం 2000 పెంచడం జరిగింది. ఆ పోయిన ప్రభుత్వం కూడా మాకు ఆ 2000 కూడా 3000 జీతం ఇవ్వలేదు. ఆ 3000 జీతం కూడా రాలేదని ఇప్పుడు 7 నెలలు అవుతుంది. 7 నెలల నుంచి 3000 జీతం లేదు. మళ్ళీ పిల్లల బిల్లు కూడా రావడం లేదు. ఎగ్స్ బిల్లు కూడా ప్రభుత్వం ఇచ్చేదేమో 5 రూపాయలు, ఇప్పుడు మార్కెట్ రేటు 7 రూపాయలు ఉంది. ఆ 7 రూపాయలకు అదనంగా 2 రూపాయలు మేము ఎక్కడి నుంచి పెట్టాలి అని కోడిగుడ్డు కూడా మేము మానేసినాం, పిల్లలకి ఇవ్వట్లేదు. బిల్లులు కూడా రావట్లేదు. పిల్లల బిల్లులు లేవు, మాకు జీతం లేదు. మేము మరి ఎట్లా బతకాలి? మేము చేసే వాళ్ళం అంతా పేదవాళ్ళమే, ఉన్న వాళ్ళం ఏం కాదు. అన్ని జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి రావడం జరిగింది. ఆ పోయిన ప్రభుత్వం కూడా మాకు బిల్లులు ఇవ్వలేదు. సరే, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం అన్న మాకు మమ్మల్ని గుర్తించి, మన రేవంత్ అన్న గారు మమ్మల్ని గుర్తించి మాకు జీతం ఇవ్వాలి. మేము కూడా పేదవాళ్ళము. ఇప్పుడు కనీసం అన్ని పండగ, ఇప్పుడు సంక్రాంతి పండగ అంటే ఇది పెద్ద పండగ. కనీసము మా పిల్లలకు మేమే ఏం పెట్టుకోలేకపోతున్నాము. మేము మా పిల్లల్ని ఉపవాసం, మేము ఉపవాసం ఉండగలుగుతున్నాం. మేము వంట చేయడానికి కూడా సిలిండర్ లేదు. సీఎం గారు మమ్మల్ని గుర్తించి మేము చేసే వాళ్ళం పేదవాళ్ళమే, మాకు సిలిండర్ ఇవ్వాలి. వంట పాత్రలు కూడా లేవు, వంట పాత్రలు ఇవ్వాలి. మా మధ్యాహ్న భోజన కార్మికులను ఎవరు గుర్తించట్లేదు. మన ప్రభుత్వం గుర్తిస్తుందని మేము ఇక్కడికి రావడం జరుగుతుంది. మన సార్ వచ్చిన నుండి మేము వీటికి మూడోసారి రావడము, మమ్మల్ని గుర్తిస్తారు మన సీఎం గారు అని మేము అనుకుంటున్నాము.
ఏంటమ్మా మీరు
అది వరంగల్ జిల్లా అండి. మేము 2003 నుంచి పడుతున్నాం. అప్పటి నుండి ఒక 1500 జీతం ఉండేది. మధ్యలో 1000 రూపాయలు చేసిండు. ఆ 1000 రూపాయలు కూడా వస్తలే. ఇప్పుడు ఏ నెలల కాంచి మా జీతాలు లేవు.
నేను చెప్తా ఒక 2 నిమిషాలు.
గుడ్డుకు 5 రూపాయలే కట్టించేది, అవి కూడా కట్టిస్తలే. ఇప్పుడు 7 రూపాయలు 8 రూపాయలు అయింది. ఈ పొగ తాకి ఇద్దరు ఆటో స్లోకి వచ్చి చనిపోయినరు. ముసలోళ్ళు చనిపోయినా కూడా ఎవరు పట్టించుకున్నట్టు లేదు. చాలా వేధింపులు ఉన్నాయి స్కూళ్ళల్లో. మాకు జీత సరుకులన్నీ మేమే కొనుక్కొచ్చి వండాలి, గ్యాస్ కూడా మేమే తెచ్చి వండాలి, అన్ని వంట పాత్రలు మాయే. మరి ఎందుకు ఈ ప్రభుత్వం మా గురించి పట్టించుకుంటారు? ఒక తల్లుల స్థానంలో ఉండి పిల్లలకు వండి పెడతాం మేము. పిల్లలకు వండి పెట్టినప్పుడు ఎంత శ్రద్ధ తీసుకోవాలి? అంగన్వాడీలకు ఇచ్చినట్టు మాకు ఇస్తేం పోయింది కోడిగుడ్లు ఇవన్నీ సప్లై చేస్తే మేము కూడా వడ్డిస్తాం కదా. అదే విధానంగా ప్రభుత్వం పట్టించుకొని వెంటనే ఈ పండుగకు మా అన్ని పెండింగ్లున్న బిల్లులన్నీ రిలీజ్ చేయాలని కోరుకుంటాను.
చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా, తీసుకొచ్చారు
ఒకటి అబ్బా నెట్టకుండ్రి.
మేము కరీంనగర్ జిల్లా, నేను మధ్యాహ్న భోజన కార్మిక సంఘానికి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ను. మాకేంటంటే మూలిగే నక్క మీద తాటి పంట పడ్డట్టు సీఎం అల్పాహారం అని కేసీఆర్ గారు పెట్టిపోయిండ్రు. ఇప్పటికి 4 నెలలు అవుతుంది మేము అల్పాహారం చేయబట్టి. దాని బడ్జెట్ విడుదల చేసినా కూడా ఇప్పటి వరకు కూడా రాలేదు. మేము ఇంతవరకు మెస్ బిల్లులు పెట్టడం ఎక్కువ, మెస్ బిల్లులు, కోడిగుడ్ల బిల్లులు, మేము జీతన వేతనాలు లేక పనిచేస్తున్నాము.
ఏంటి
ఇది రైస్ అండి. మన రైస్ గవర్నమెంట్ ఇచ్చే రైస్ ఏంటంటే దొడ్డు పూస్తున్నారు.
పిల్లలకు పెట్టారు.
ఇప్పుడు 2 నెలల ఉంది అయితే మొత్తం దొడ్డు మీద చూస్తేనేమో గంజి ఉంటుంది, అడుకేమో అడుగంటుతుంది. ఏమన్నా అంటే వంట వాళ్ళు మంచిగా చేస్తలేరని అక్కడ లోకల్ ఉన్న లీడర్స్ వస్తుండ్రు. సన్న బియ్యం అంటారు, ప్రభుత్వం ఇచ్చే దొడ్డు బియ్యము. పోయినసారి కూడా మన బట్టి విక్రమార్క సార్ కూడా చూపించినాము. ఇదేంటంటే పిల్లలు ఇంట్లో వాళ్ళు ఈ రోజులలో అందరూ నాయన మంచి బియ్యమే తింటారు, పంట బియ్యం మంచి రైస్ తింటారు. స్కూళ్ళకి వస్తే ఆకలితో వస్తుండ్రు, వాళ్ళు ఏం తినలేకపోతున్నారు ఈ దొడ్డు రైస్ తోటి. ఇది ఒకటి ఇబ్బంది ఉన్నది. మీ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళినాము, ఈ బియ్యం మంచిగా వస్తలేవని. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మళ్ళీ 11 గంటలకు రాగి జావా అని పెట్టిండ్రు. ఆ రాగి జావా అని పెట్టిన తర్వాత మేము మాకేమన్నారు, మీకు ఇస్తామమ్మా ఛార్జీలు అన్నారు. పోయినసారి ఏం చేసినారు, సత్యేంద్ర సాయి ట్రస్ట్ వాళ్ళు 2,60,00,000 వాళ్ళే తీసుకుపోయినరు. మాకు పౌడర్ ఇచ్చడం, వాళ్ళేమో పైసలు తీసుకున్నాడు. మేము ఏం చేసినాము, మా కష్టానికి కట్టెల ఖర్చు పోతుంది, మా పని పోతుంది అని ఇప్పుడు రాగి జావ కూడా బంద్ చేసినాము. ఒకవేళ పిల్లలకు మంచి పౌష్టికాహారం ఇవన్నీ ఇవ్వాలంటే ప్రభుత్వం రాగి జావ చేసినందుకు అల్పాహారం బిల్లులు, ఈ కోడిగుడ్ల బిల్లులు వెంటనే మాకు చెల్లిస్తే మేము పిల్లలకు నాణ్యమైన భోజనం పెడతామని ప్రభుత్వానికి చెప్తున్నాము.
చెప్పండి అమ్మా, ఎన్ని సంవత్సరాల చేస్తా ఉన్నారు.
నేను 22 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. 2 రూపాయి పావుల జీతం ఉన్న కాడికెళ్ళి ఒక పిల్లగానికి రూపాయి పావుల కాడికెళ్ళి చేస్తున్నామండి. మేము చేసుకుంటూ ఆ రూపాయితోటే మేము ఇప్పటిదాకా కొట్లాడుకుంటూ కొట్లాడుకుంటూ వస్తా ఉన్నాం. గుడ్ల బిల్లు అని వేరే పెట్టిర్రు, ఎస్సీ వాళ్ళ బిల్లు అని వేరే అంటుర్రు, మైనార్టీ బిల్లు అని వేరే అంటుర్రు. అన్ని బిల్లులు వచ్చేసరికి మాకు పాతాళంలో పోతుంది. మేము పెట్టిన పెట్టుబడి ఎంత వస్తుందో కూడా మాకు అర్థమైతలేదు సార్.
అంటే మీరే జేబులోకి వెళ్ళి పైసలు తీసి
మేమే జోబులోకి వెళ్ళి పైసలు పెట్టుకొని తెస్తున్నాము. ఒక వారం గుడ్డు లేదంటే వారంలో 3 సార్లు పెట్టమంటుర్రు. అయితే ఆ వారంలో 3 సార్లు గుడ్డు పెట్టకపోతే నువ్వు చెయ్యకు, వేరేటోళ్ళు వచ్చి చేస్తారు, ఓన్ కోసానికి పెడతావు. టీచర్లది కూడా మాకు ఎక్కువ ఉంది సార్. కిందంగా అక్క అన్నట్టు మీదంగా గంజి వస్తుంది, కిందంగా మారుతుంది. అర్ధసేరు బియ్యం, అర్ధసేరు అన్నం మాడిపోయింది, బియ్యం మీ దాంట్లో ఖాతాలో వేస్తా, నువ్వెందుకు మాట్లాడలేవు, నువ్వెందుకు వంతున్నావు, నీకు జాగ్రత్త లేదంటే అందులో అన్ని రాళ్ళు సార్, దొడ్డు దొడ్డు రాళ్ళు. ఈసారి వచ్చినప్పుడు అవి ఏరుకొని కంకర రాళ్ళు.
ఏ జిల్లా అమ్మ మీరు?
నల్గొండ జిల్లా అండి.
అంటే ఇప్పుడు అన్ని ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన
అందరం వచ్చినాం సార్, అందరం వచ్చినాము. గుడ్డుకు 7 రూపాయల గుడ్డుకు ఇవ్వాలండి.
నల్గొండ జిల్లా
మేము ఉడకబెట్టినందుకు మేము అడుగుతలేము, పొట్టు తీసినందుకు అడుగుతలేము, దాని ఛార్జీ మాకు ఇయ్యమంటున్నాం అంతే. ప్రతి పిల్లగానికి 10 రూపాయలు 10 రూపాయలు మినిమం బిల్లు పెంచమని, 7 రూపాయల గుడ్డు ఇవ్వమని, ఎస్సీ ఎస్సీ బీసీ అని కులమత భేదాలు విభజించడం వల్ల ఈ రోజు నుంచి పిల్లలు నువ్వు ఈ కులం ఓనివిరా, నువ్వు ఈ కులం ఓనివిరా అని టీచర్లు అరే ఎస్సీ వాళ్ళు ఇంతమంది వచ్చిరంటే అరే నువ్వు ఎస్సీ వానివిరా పక్కకుండురా అనే కాలం వస్తుంది. మరి ఈ కులమత భేదాలు ఎందుకు తెచ్చిర్రో ఏమో అర్థమైతలే.
టీచర్లా లేకపోతే
టీచర్ అది అట్లా వచ్చింది సార్. చేసేటప్పుడు అట్లా బిల్లులు చేస్తున్నారు. ఏ బిల్లు కూడా మాకే ఏ వస్తలేదు, మైనాటో లేలేదమ్మా. నేనేం చెయ్య, నేను పెట్టలేదా? అందరికి ఒకటే బిల్లు చేయాలి, మాకింత వస్తుంది అన్నట్టు మా సార్లు చూపెట్టాలి. మా బాధ అది.
9వ తరగతి 10వ తరగతికి ఒక బిల్లు అని, 6, 7కు 8కి ఒక బిల్లు అని, అన్ని బిల్లులు మొత్తం వేరు వేరు చేసి మాకు బిల్లులు 4 తీర్లా చేస్తారు సార్.
4 బిల్లులు, గుడ్డు బిల్లులు. ఇప్పుడు
4 తీర్లా ఒక్క కోడిగుడ్డు 8.5 8.5 పెట్టి వారానికి 3 సార్లు పెట్టాలంటే మాకు 7 రూపాయల జీతం, ఇంతవరకు 7 రూపాయల జీతమే పడ్డది సార్ మాకు. ఆ 7 రూపాయలు కూడా ఇస్తున్నారు.
10 రోజుల జీతం ఇచ్చేటట్టు
ఇప్పుడు 5 నెలలు సార్ బిల్లులు పడక, 5 నెలలు పెండింగ్ అట్నే ఉంది. మేము ఏం పెట్టి చేయాలి సార్? పిల్లలకి అప్పులు తెస్తున్నాం.
ఏ జిల్లా నుంచి?
మాది నల్గొండ జిల్లా గుర్రంపూడి మండలం చేపూరు గ్రామం, నల్గొండ జిల్లా నుంచి.
మరి మీ ఎమ్మెల్యే కాడికి పోయిరా?
ఎమ్మెల్యే ఏడగలుస్తుండ్రు. ఇప్పుడు మేము ఇన్ని రోజులు అనుకున్నాం మాకు కేసీఆర్ సార్ న్యాయం జరిపియలేదు, ఆయనను కూడా 2-3 సార్లు కలుద్దామని పరిస్థితి జరగలేదు. ఇప్పుడు రేవంత్ సార్ వచ్చిండు, ఇప్పుడన్నా మాకు న్యాయం జరుగుద్ది, మార్పు కావాలి మార్పు కావాలనుకొని మేము మార్పు తెచ్చుకున్నాం. ఆ మార్పు కూడా వీడికి 3 సార్లు వచ్చినాం, ఈసారి తోటి 3 సార్లు.
జావా చెప్పు.
మాకు రాగి జావా మేము చెయ్యం, రాగి జావాకు బిల్లు లేదు, మోపడి కట్టెలు కాలితే బిందె నీళ్లు పోయా.